అమ్మమ్మ ఊరు ఒక మధుర స్మృతి. గమనించగానే వేసవి సెలవులు వచ్చేస్తాయి. చదువు, పరీక్షలు అన్నీ ముగిసి మనసు ఊపిరి పీల్చుకుంటుంది. కాని నాకు వేసవిలో ఉన్న ఉత్తమ అనుభూతి అమ్మమ్మ ఊరికి వెళ్లడమే. అదే మా అమ్మమ్మ ఊరు మూడమ్మలపల్లె. అమ్మమ్మ ఊరు అనగానే మైండ్లో ముందుగా వచ్చేది ఆ పల్లె గాలి, ఆ మామిడి తోటలు, ఆ జానపద గీతాలు. మా అమ్మమ్మ పేరు రాజేశ్వరి. చిన్నగా ఉండగా నాన్న చెప్పినట్టు ఆమె ఒక గొప్ప కథకురాలు. ప్రతి రాత్రి పడుకునే ముందు ఆమె చెప్పే కథలు వినడం నాకు అలవాటైపోయింది. ఒక వేసవి, నేను 10వ తరగతి పూర్తి చేసుకున్న తరువాత మా అమ్మమ్మ ఊరిలో 2 నెలలు ఉండిపోయాను. ఉదయం లేచి చెరువుకు వెళ్లడం, మైదానంలో పిల్లలతో క్రికెట్ ఆడటం, ఆవులకి గడ్డి పెట్టడం, మధ్యాహ్నం మామిడి పండ్ల తినడం అంతా ఒక కలలా అనిపించేది. అమ్మమ్మ మాత్రం ప్రతిరోజూ వంటలో బిజీ. కానీ మన కోసం వంట చేస్తూ కూడా కథలు చెబుతుండేది. ఒక్కరోజు నేను అమ్మమ్మను అడిగాను, అమ్మమ్మ, నీకు ఊరు అంటే ఎంత ఇష్టం ఎందుకు? ఆమె నవ్వుతూ అంది, ఈ నేలే నన్ను పెంచింది తల్లి. ఈ చెట్లు, ఈ గాలి, ఈ మనుషులు, వీటిని మించిన సంపద నాకు లేదు. మనుషులు మానవత్వంతో ఉన్న ఊరే నిజమైన ఊరు. ఆ మాటలు నా మనసులో పదిలంగా నిలిచిపోయాయి. ఇప్పుడు ఏ విధంగా బిజీగా ఉన్నా మూడమ్మలపల్లె గుర్తొస్తే ఓ స్ఫూర్తి, ఓ ప్రశాంతత దొరికినట్టు అనిపిస్తుంది. ఏదైనా పెద్దగా దిగులుగా అనిపించినప్పుడు ఆ ఊరిలో విన్న బోనాల జాతర శబ్దం, చెరువు చల్లని నీటి తాకిడి, అమ్మమ్మ చేయి తాకినట్టుగా అనిపిస్తుంది. Dash dash dash. ముగింపు. ఈ కథలో ఉన్న అమ్మమ్మ ఊరు కేవలం ఒక భౌగోళిక స్థలం కాదు. అది మన భావోద్వేగాల ఊరు, మన గుర్తు ఉన్న గ్రామ జీవితం, మన మూలాల గుర్తింపుగా ఉంటుంది. ఏ ఊరిలోనైనా అమ్మమ్మ ప్రేమ ఉంటే ఆ ఊరే స్వర్గం. అమ్మమ్మ ఊర్లో పెళ్లి ఒక చిరస్మరణీయ కథ. వేసవి సెలవుల మధ్యలో నాన్న అన్నాడు, ఈసారి నీ బావ గంగాధర్ పెళ్లి ఉంది, మూడమ్మలపల్లెకి వెళ్ళాలే. ఆ మాట వింటే నా ముఖం వెలిగిపోయింది. పెళ్ళా? అమ్మమ్మ ఊర్లోనా? నా ఆనందానికి అవధులే లేవు. మూడమ్మలపల్లెకు రాగానే పల్లె గాలి, పచ్చటి పొలాలు, దూరంగా వినిపించే కోయిల గాత్రం అందరికీ తెలిసినట్టు అనిపించేది. మా అమ్మమ్మ ఇంటి ముందు పెద్ద తులసి కోట, పక్కనే బావి, వెనుక భాగంలో మామిడి తోట. అంతా చుట్టూ ఒక ఉత్సవ వాతావరణం. పెళ్లి కారణంగా గ్రామం మొత్తం నిండా శోభాయమానంగా మారిపోయింది. అమ్మమ్మ అయితే ఎంతో బిజీ, ఒకవైపు వంట, ఒకవైపు బంధువుల ఆతిథ్యం, పిల్లల మీద ప్రేమ, ఆపకుండా ఆదేశాలు.
కాని ఎప్పుడూ ముఖంలో చిరునవ్వే. పెళ్లి అంటే అక్కడ ఒక సంబరమే. పెళ్లికొడుకు గంగాధర్ మంచి ఉద్యోగం, ముద్దు ముద్దుగా మాట్లాడే మనిషి. పెళ్లికూతురు అనిత నగరంలో చదివింది, కాని ఆడపడుచుల మధ్య చక్కగా కలిసిపోయింది. పెళ్లి ముందు రోజు మంగళహారతి, పెళ్లికూతుర స్నానం, జలతాపం అన్నీ ఊరంతా పెద్ద సంబరంలా జరిగాయి. అన్నింటికీ నడుమ నాన్న, అమ్మ, అక్క, బాబాయ్, పిన్ని అందరూ వచ్చినారు. అందరూ ఒక్కచోట చేరితే మనం నిజంగా ఇంటివాళ్లు అనిపించేది. పెళ్లిదినం ఉదయం మా అమ్మమ్మ నన్ను లేపింది. ఏమ్మా, నిద్రపోతున్నావా ఇంకా? మన కోడలిని తలమీద నీళ్లు పోయించాలే. నిద్రలో నుంచి లేచి వచ్చేసరికి పెళ్లింట గాలిలో పచ్చదనం, పూల సువాసన, గజ్జెల శబ్దం ఆహ్లాదంగా ఉండిపోయింది. అనంతరం పెళ్లి మండపం దగ్గర మా వాడ వారి వాడు కోలాటాలు, డప్పుల వాద్యాలు, ఆడపిల్లల అరిచే నవ్వులు, పిల్లల పరుగులు అంతా ఒక సినిమా సన్నివేశంలా. పెళ్లి సమయంలో గంగాధర్, అనిత ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకున్నప్పుడు అమ్మమ్మ నన్ను చూసి తల ఆడించింది. ఇదిగో, నువ్వు పెళ్లి కాలేదని ఓపిక పట్టావు, నీ పెళ్లి కూడా ఇలాగే జరగాలి. పెళ్లి తర్వాత గ్రామంలో విందు వడ్డనలు, జానపద పాటలు, ఆడపడుచుల పాటలతో ఊరు మొత్తం ఒక పండుగలా కనిపించింది. చుట్టూ పచ్చటి పొలాలు, మధ్యలో పెళ్లి సంబరం. జీవితం ఇలా జరగాలి అనిపించింది. Dash dash dash. ముగింపు. ఆ పెళ్లి ఒక్కరోజు వ్యవహారం కాదు. అది ఊరితో మమేకమైన అనుభూతి, కుటుంబ బంధాలకు ప్రతీక, పల్లె సంస్కృతికి ఓ ప్రతిబింబం. మళ్లీ నగరానికి వచ్చాక ఆ పెళ్లి రోజులు, అమ్మమ్మ చిరునవ్వు, ఊరిలో పెళ్లి వంటలు, బజ్జీలు అన్నీ ఓ కలలా మిగిలిపోయాయి. అమ్మమ్మ ఊరిలో పెళ్లి అంటే ఓ జీవితాంతపు జ్ఞాపకం.